ఘనంగా మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ జన్మదిన వేడుకలు. నెక్లెస్ రోడ్లోని జలవిహార్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజాప్రతినిధులు సమక్షంలో కేక్ కట్ చేసిన మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ వివిధ మత పెద్దలు మంత్రిని ఆశీర్వదించారు. మంత్రి శ్రీనివాస్ యాదవ్ జీవిత, రాజకీయ నేపథ్యంతో రూపొందించిన డాక్యుమెంటరీని ఈ సందర్భంగా విడుదల చేశారు.
గౌరవనీయులు శ్రీ తలసాని శ్రీనివాసరావు గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవనీయ పెద్దలు శ్రీ తలసాని శ్రీనివాసరావు గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే వారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దయచేసి మన నాయకులు, కార్యకర్తలు కొంచెం సహకరించవలసిందిగా కోరుతున్నాం. గౌరవ మంత్రివర్యులు పెద్దలు శ్రీ తలసాని శ్రీనివాసరావు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
योमीतां ब्रह्मणो वेदामृतेनावृतां भुवि तस्मै ब्रह्म च ब्रह्मा च आयुः कीर्तिं प्रजां ददुः। भागधेयेनैवैनं प्रणयते ब्राह्मण आविषेय उद्धरेत्। ब्राह्मणो वै सर्वा देवताः सर्वाभिरुद्धरति। शतं जीव शरदो मानमित्यभिनिगमो भवति शतमिति शतं देव निर्मरुदयेनावर्धयन्ति शतमेनमेव शतात्मानं भवति शतानन्दं भवति शतमैश्वर्यं भवति शतमे।
ए अल्लाह, इनके बाल बच्चों को इज़्ज़त और दराज़ी अता फरमा। ए अल्लाह, टी आर एस पार्टी, ए अल्लाह, के सी आर साहब के बाल बच्चों को अल्लाह सेहत कामिल अता फरमा। ए अल्लाह, जितनी भी हाजिर सदक़े जायज़ मकासद कामयाबी अता फरमा। ए अल्लाह, इनकी सालगिरह है, ये सालगिरह को बेइंतहा कबूल फरमा। ए अल्लाह, इनकी उम्र ज़्यादा से ज़्यादा अता फरमा। हिंदू, मुसलमान, सिख, ईसाई तमाम को परवरदिगार ज़्यादा से ज़्यादा जो खिदमत कर रहे हैं और भी ज़्यादा खिदमत करने की तौफीक अता फरमा। ए अल्लाह, तो रहीम करीम रहम करम का मामला फरमा। ए अल्लाह, कोरोना का खात्मा फरमा, तेरे जलाल और जमाल को कबूल फरमा। ए अल्लाह, मैं बीबी की दुआओं को हुज़ूर पाक अलैहि सलाम के सदक़े इस कबूल मक़बूल फरमा। व सल्लल्लाहु तआला खैर मोहम्मद अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
అలాగే.
పరలోక తండ్రి, మీ ప్రియమైన కుమారుడైన శ్రీనివాస్ యాదవ్ గారిని మీరు మా రాష్ట్రంలో ఒక గొప్ప వ్యక్తిగా, ఒక నాయకుగా మాకు ఇచ్చినందుకు మీ కృతజ్ఞత వందనములు. వారిని, వారి కుటుంబాన్ని మీరు ఎల్లప్పుడూ ఆశీర్వదించి మీ దైవదూతల ద్వారా వారిని మీరు ఎల్లప్పుడూ ఎక్కడున్నా సరే కాపాడి వారికి మంచి ఆరోగ్యంలో, వారి భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి, ముఖ్యంగా విద్యలో, ఆరోగ్యంలో, ప్రజల నిత్య అవసరాల్లో వారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఈ రాష్ట్రాన్ని, ముఖ్యంగా మా కాన్స్టిట్యుయెన్సీ సనత్ నగర్ని అభివృద్ధి చేయమని, వారి ద్వారా జ్ఞాన వెలుగు ప్రజల్లో ఆశ, ప్రజల్లో నమ్మకం కలిగేటట్టు చేయమని, వారిని ఎప్పుడు గొప్ప నాయకులుగా మాకు ఉంచమని మాకు ఇచ్చినందుకు మీ కృతజ్ఞత వందనములు తెలుపుతూ వారికి ఆయు ఆరోగ్యం దయచేయమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనం చేయుచున్నాము. పితా, పుత్ర, పవిత్రాత్మ మేము ఆశీర్వదించి సదా కాచి కాపాడుదురుగాక.
ఫాదర్ చార్ల్స్ గారికి ధన్యవాదాలు. అలాగే.
ਮਾਲਕ ਨੇ ਧਿਆਏ ਹਰਿ ਅਰਜਨ ਅਮਰਦਾਸ। ਰਾਮਦਾਸ ਸ੍ਰੀ ਹੋਏ ਸਹਾਇ, ਅਰਜਨ ਹਰਗੋਬਿੰਦ ਅਮਰਦਾਸ ਸ੍ਰੀ ਹਰਿ ਰਾਏ, ਸ੍ਰੀ ਹਰਿਕ੍ਰਿਸ਼ਨ ਜੀ ਧਿਆਈਐ, ਸਿਮਰਿਆ ਸ੍ਰੀ ਗੁਰੂ ਰਾਏ ਤੇਗ ਬਹਾਦਰ ਸਿਮਰਿਐ ਧਰਮ ਲਿਆ ਧਾਏ। ਸਭ ਥਾਏ ਹੋਏ ਸਹਾਇ। ਧੰਨ ਧੰਨ ਦਸਵੇਂ ਪਾਤਸ਼ਾਹ ਸਾਹਿਬ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ ਮਹਾਰਾਜ ਸਾਹਿਬ ਹੋਏ ਸਹਾਇ। ਦਸਾਂ ਪਾਤਸ਼ਾਹੀਆਂ ਦੇ ਆਤਮਿਕ ਜੋਤ ਧੰਨ ਧੰਨ ਸਾਹਿਬ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗ੍ਰੰਥ ਸਾਹਿਬ ਜੀ ਦੇ ਪਾਠ ਦਰਸ਼ਨ ਦੀਦਾਰ ਮਿਲੇ। ਬੋਲੋ ਜੀ ਵਾਹਿਗੁਰੂ। ਨਿਮਾਣਿਆਂ ਦੇ ਮਾਣ, ਨਿਤਾਣਿਆਂ ਦੇ ਤਾਣ, ਨਿਮਾਣਿਆਂ ਦੇ ਓਟ, ਮੈਂ ਸਮਾਨ ਆਸਰੇ ਸ੍ਰੀ ਅਕਾਲ ਵਾਹਿਗੁਰੂ। ਆਪ ਜੀ ਨੂੰ ਹਾਜ਼ਰ ਨਾਜ਼ਰ ਮੰਨਦੇ ਹੋਏ ਆਪ ਜੀ ਅੱਗੇ ਅਰਦਾਸ ਕਰਦੇ ਸਤਿਗੁਰੂ ਜੀ ਮਹਾਰਾਜ, ਆਪ ਜੀ ਦੇ ਦਾਸ ਸਾਹਿਬ ਸਤਿਗੁਰੂ ਜੀ ਸ੍ਰੀ ਤਲਾਸਾਨੀ ਸ੍ਰੀਨਿਵਾਸ ਯਾਦਵ ਜੀ, ਤੇਲੰਗਾਨਾ ਮਿਨਿਸਟਰੀ ਸਟੇਟ। ਸਤਿਗੁਰੂ ਜੀ ਮਹਾਰਾਜ ਉਹਨਾਂ ਦੇ ਅੰਗ ਵਿੱਚ ਸਤਿਗੁਰੂ ਜੀ ਕਿਰਪਾ ਕਰਕੇ ਸਿੱਖ ਦੇ ਸਮਰੱਥਾ ਸੇਵਕਾਂ ਨੂੰ ਨਾਮਦਾਨ ਬਖਸ਼ਿਸ਼ ਕਰਨੇ, ਗੁਰੂ ਸਾਹਿਬ ਜੀ ਹਮਲਾ ਬਖਸ਼ਿਸ਼ ਕਰਨੇ ਅਤੇ ਸਾਰੇ ਕੰਮ ਇਮਾਨਦਾਰੀ ਨਾਲ ਕਰਨ ਦੀ ਆਪ ਜੀ ਨੇ ਸਮਰੱਥਾ ਬਖਸ਼ਿਸ਼ ਕਰਨੀ, ਉਹਨਾਂ ਦਾ ਕਲੀਆਂ ਕਲਾ ਬਖਸ਼ਿਸ਼ ਕਰਨੇ, ਅੰਗ ਸੰਗ ਸਹਾਇਤਾ ਕਰਨੇ। ਸੁਖ ਹੋਵੇ, ਨਾਨਕ ਤੇ ਆਵੇ, ਨਾਨਕ ਨਾਮ ਚੜ੍ਹਦੀ ਕਲਾ ਤੇਰੇ। ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ।
By the people, for the people, of the people. తనే ఓ బ్రాండ్, నిలువెల్లా షాన్, లీడర్ ఆఫ్ మాసెస్ తలసాని. జనమే తానై, తానే జనమై, పదవిలో ఉన్నా లేకున్నా ఒకే తీరుగా ప్రజలందరికీ అండగా ఉండే నాయకుడు. హైదరాబాదీ సంస్కృతికి నిలువెత్తు రూపం తలసాని శ్రీనివాస్ యాదవ్. హోల్సేల్ కూరగాయల వ్యాపారం నిర్వహించుకునే యాదవ సమాజానికి చెందిన అతి సామాన్య మధ్యతరగతి కుటుంబానికి చెందిన లలితాబాయి వెంకటేశం యాదవ్ల తొమ్మిది మంది సంతానంలో మూడో వాడిగా పంతొమ్మిది వందల అరవై ఐదు అక్టోబర్ ఆరున జన్మించారు మన తలసాని. విద్యాభ్యాసం మోండా మార్కెట్లోని ఇస్లామియా హై స్కూల్లో, ఇంటర్మీడియట్ ఠాగూర్స్ హోమ్ కాలేజీలో చదువుకుంటూనే మోండా మార్కెట్ హమాలీ సంఘం అధ్యక్షుడిగా కోసం సేవ చేసే తన తండ్రి వెంకటేశం యాదవ్ గారిని చూస్తూ నాటి నుండి నాయకత్వ లక్షణాలను పుణికి పుచ్చుకున్నాడు. ఆనాటి కుటుంబ పరిస్థితులకు తోడుగా తండ్రితో వ్యాపార వ్యవహారాల్లో ఉంటూనే శ్రీనివాస్ యాదవ్ నాటి సమకాలీన రాజకీయాలను ఎప్పుడూ అవగాహన చేసుకుంటూ స్థానిక రాజకీయ వ్యవహారాల్లో చురుకుగా పాల్గొనేవాడు. ప్రతిరోజు కూరగాయలు అమ్ముకునే చిన్న చిన్న వ్యాపారులకు భారంగా ఉండే తైబజార్ పన్నును రద్దు చేయాలని నాటి ప్రభుత్వంపై పోరాడి ఎన్నో రోజులుగా సతమతమవుతున్న వర్తకుల కళ్లల్లో ఆనందాన్ని నింపాడు. ప్రజల గుండెల్లో నాయకుడిగా నిలిచారు. ఆ తర్వాత మోండా మార్కెట్ హమాలీ సంఘం అధ్యక్షుడిగా గెలిచాడు. ప్రభుత్వం నుండి ప్రత్యేక లైసెన్స్ ఇప్పించి మార్కెట్ హమాలీలకు ఒక భరోసా కల్పించాడు. ఎప్పుడూ సమాజ సేవలో నిమగ్నమై ఉండే తలసానిని రవీంద్ర భారతిలో తొంభై నాలుగు కిలోల పూలదండతో సన్మానించడం నగరమంతా సంచలనం.
ఎవరికి అన్యాయం జరిగినా ఊరుకోని మొండితత్వం, ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఎదురేగి పోరాడే తెగువ, తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా నిలదీసే తీరు, ఇవన్నీ ప్రజలకు చేరువ చేస్తే మధ్యతరగతి తండ్రిలో మాత్రం ఒకంత ఆలోచనలు రేకెత్తించాయి. ఈ వ్యవహార శైలిని నిత్యం న్యూస్ పేపర్లో రాజకీయాలను చూస్తున్న తలసానిని చూసి తండ్రి వెంకటేశం యాదవ్ ఎప్పుడూ ఈ రాజకీయాలు ఎందుకురా, నువ్వేమన్నా మంత్రి అవుతావురా అని గద్దిస్తుండేవారట. తండ్రి మాటలను సీరియస్గా తీసుకున్నాడో లేక అసెంబ్లీ ముందు నుండి స్కూటర్పై వెళుతున్న ప్రతిసారి ఒక్కసారైనా లోపలికి వెళతా, హుందాగా కూర్చుంటా అని నాటి బాల్యమిత్రులతో అన్న మాటలకు కట్టుబడ్డాడో గాని అనతి కాలంలోనే నాటి మాటల్ని నిజం చేసి అసెంబ్లీలో కూర్చున్నాడు, మంత్రిగా సేవలందిస్తున్నాడు మన తలసాని శ్రీనివాస్ యాదవ్. మే ఐదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్వర్ణ గారితో వివాహం అనంతరం మరింత కుటుంబ బాధ్యతలు పెరిగాయి. కొడుకు సాయి కిరణ్తో పాటు ఇద్దరు కూతుళ్ళు శ్వేత, స్వాతి జన్మించారు. ఇటు వారి ఆలనా పాలనా చూసుకుంటూనే అటు అన్నదమ్ములు అక్క చెల్లెళ్లకు అండ.